ఈరోజు కొమరయ్య గారి యొక్క చివరి దినాన్ని మనమందరం చూస్తూ ఉన్నాం. ప్రేమైన దేవుని బిడ్డలారా, దేవుడు ఈ లోకంలో మనిషిని అందరికీ పుడతారు, మరణిస్తారు. కానీ మరణించిన తర్వాత మనిషి ఎక్కడికి పోతున్నాడు అనే విషయము చాలా మందికి తెలియకుండా పోయింది. ప్రేమైన దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం సెలవిస్తున్నది, బైబిల్ గ్రంథంలో రాయబడి ఉన్నది. రెండు వేల సంవత్సరాల క్రితం యేసుక్రీస్తు ప్రభుల వారు మన కొరకు ఈ లోకానికి వచ్చి తన ప్రాణాలు అర్పించినాడు. ఈ లోకంలో మనిషి పాపంతో బ్రతుకుతున్నప్పుడు ఈ పాపం నుండి విముక్తి ఎలా దొరుకుతుంది అని అన్నప్పుడు గొర్రెల రక్తం ద్వారా కానీ, మేక రక్తం ద్వారా కానీ, కోడి రక్తం ద్వారా కానీ మనిషి యొక్క పాపాన్ని విమోచించలేదు. ప్రేమైన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క రక్తము అది యేసుక్రీస్తు రక్తం ద్వారానే మనిషికి విమోచన దొరుకుతుంది. కాబట్టి రెండు వేల సంవత్సరాల క్రితం యేసు ప్రభు ఈ లోకానికి వచ్చి మన కొరకు మరణించి తిరిగి లేచినాడు. ఆ రక్తము ద్వారా మనిషికి విమోచన దొరుకుతుంది. ఈ లోకంలో ప్రతి ఒక్కరూ ధనవంతులు ఉన్నారు, దరిద్రులు ఉన్నారు, గొప్ప వాళ్ళు ఉన్నారు. కానీ ప్రతి ఒక్కరూ రాజకీయ నాయకులైనప్పటికీ, ధనవంతులైనప్పటికీ, పురుషులైనా స్త్రీలైనా ప్రతి ఒక్కరు ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోవాలి. కానీ వెళ్ళిపోతున్నారు. కానీ ఎక్కడికి పోతున్నారు అనే విషయం ఎవరికి తెలియదు ఇంతవరకు ప్రేమన దేవుని బిడ్డలారా. కానీ బైబిల్ గ్రంథంలో రాయబడి ఉన్నది, నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమునని ప్రభువైన యేసుక్రీస్తు సెలవిస్తున్నాడు. యేసుక్రీస్తు యందు విశ్వాసము కలిగి, యేసుక్రీస్తు యందు నమ్మకము కలిగి ఆయన మార్గంలో నడిచినట్లయితే మరణించిన తర్వాత నీకు నిత్యరాజ్యం ఉన్నది. ప్రేమైన దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభుల వారు కులానికి సంబంధించిన దేవుడు కాదు. యేసుక్రీస్తు ప్రభుల వారు మతానికి సంబంధించిన దేవుడు కాదు. యేసుక్రీస్తు ప్రభుల వారు ప్రపంచానికి సంబంధించిన దేవుడు. ప్రేమైన దేవుని బిడ్డలారా, ప్రపంచానికి ఒకే ఒక్క సూర్యుడు ఉన్నాడు. అలాగే.